పని అయిపోతుంది. బానెట్లా సంతు. సీడీ గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి సార్. సీడీ సీసీ ఏంది? సీసీ ఉంది. ఈ గ్లాస్ కూడా మారింది. ఇది మారిందా మరి షోరూమ్ నుంచి అట్లా వచ్చిందా? సీడీ ఉంది సుజారు. ఈ మధ్యలో గ్లాసు సీసీ ఉన్నాయి సార్. ఓకే. మధ్యలో గ్లాసులు కంపెనీ నుండే సీసీ వచ్చినాయి సార్, మారింది ఏం లేదు. ఒక only front glass, back glass మాత్రం సీడీ ఉంది, మధ్యలో గ్లాసు మాత్రం సీసీ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, సెల్ టైర్లు. ఇంకొంచెం బురద అంటింది కాబట్టి మీకు సెల్ టైర్ లెక్క కనబడది. ఇంటీరియర్ ఓకే. ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. రివర్స్ కెమెరా ఉంది. డిక్కీ అప్రాన్లు మొత్తం జెన్యున్ ఉన్నాయి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ కవర్ తీసే పట్టుకో, ఇది పట్టుకోరా. అదే చూపెడు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. వీల్ పాన జాకరాడు ఇప్పటివరకు వాడలే. ఫోటో టీఆర్ నెంబర్ కనబడద్దు. ఈ బండి డిక్కీలా ఇక్కడ బ్రేక్ టైల్ ల్యాంప్ దగ్గర రివర్స్ తీసుకోగా తగిలితే టైల్ ల్యాంప్ పలిగిపోయింది. పలిగిపోతే ఇక డిక్కీ పైన సొట్ట డ్యామేజ్ అయింది. ఇక్కడ డ్యామేజ్ అయితే షోరూమ్ నుంచే కొత్త డిక్కీ వేసిర్రు సార్. ఇది డిక్కీ మాత్రం జెన్యున్ కాదు, కంపెనీ నుంచి వచ్చిన డిక్కీ కాదు. ఈ డిక్కీ చేంజ్ అయింది. దానికి సంబంధించిన ఫోటో కూడా నేను మీకు చూపెట్టిన. మీకు ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. ఇగో ఈ ప్లేస్లో ఈ లైట్ వలిగిపోయింది, ప్లస్ ఈ ప్లేస్లో డెంట్, ఇగో ఈ ప్లేస్లో డెంట్ పడితే వీళ్ళు షోరూంలో నిల్లిప్పు ఉంది కాబట్టి కొత్త డిక్కీ వేసిర్రు. డోర్లన్నీ ఒరిజినల్, రియర్ ఏసీ ఉంది, వెనకాల ఛార్జింగ్ పాయింట్లు కూడా రెండు ఇచ్చిండు.
బండ్లే నాలుగైదు ఫోన్లు ఉంటాయి కాబట్టి అందరి దగ్గర. Power steering, power windows, mirror adjustment button ఉంది, లెఫ్ట్ రైట్. నార్మల్ ఏసీ ఉంది sir, auto climate control AC రాలేదు. యూఎస్బి కనెక్టర్ ఉంది. ఛార్జింగ్ది కూడా 12 వాల్ట్ చార్జర్ పిన్ ఉంది, అంటే మనం ఐఫోన్ పెట్టుకోవడానికి. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. 10,163 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. బండికి రెండు మాత్రమే ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, only two air bags. Normal AC ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాలేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇగో చేసి చూసుకోవచ్చు. అప్రాన్లు ఓకే. షోరూమ్ నుంచి వచ్చిన బ్యాటరీ ఉంది. ఇంజన్కి సంబంధించిన ఇంకా స్టిక్కర్లు కూడా ఎక్కడ ఎలాంటి ఊసిపోయినట్టు లేవు, మార్కింగ్లు కూడా. ఆ లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. 1.5 ఇంజన్ సార్ ఇది. మైలేజ్ ఎక్కువ ఇస్తుంది బండి, 20 ప్లస్ ఇస్తుంది మైలేజ్. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. దారా. ఏమైందిరా?
ఏం కాదు, ఇది పెడుతున్నా అని అమౌంట్ తీసుకొని వస్తాను.
వీడియో రన్నింగ్లో ఉందిరా బాబు. నువ్వు రావా ఇట్రా. నువ్వు పని చేసుకో. నువ్వు అద్దు అద్దు. పని చేసుకోపోరా. ఎందుకు నీకు మధ్యలో ఫోన్లు వస్తాయి? పో. మళ్ళీ ఫోన్ వచ్చినప్పుడు జేబులోకి వెళ్ళి తీస్తాను. ఇచ్చినప్పుడు రావాలి, దాన్ని పట్టుకొని చూసే రన్నింగ్ అవుతుంది. కొంచెం బ్యాక్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 27 డిసెంబర్ 2023 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి వరంగల్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సింగిల్ ఓనర్ బండి, 10,160 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు చూసుకుంటే డిక్కీ ఒక్కటి మాత్రం రీప్లేస్. పాస్ చేయి.
ఓకేనా? Hyundai Venue 1.5 S plus ఇది. 2023 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2023 మూడో నెల రిజిస్ట్రేషన్, 2035 వరకు 38 వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. వాళ్ళు ఎంత అమౌంట్ ఉందో అది మనం తీసుకుపోయి మీరు ఇస్తే మేము లోన్ మేమే దగ్గరుండి లోన్ క్లోజ్ చేస్తాం. కస్టమర్ చేతికి పైసలు ఇయ్యం. ఎందుకంటే కస్టమర్ల చేతులకు ఇస్తే వాళ్ళు పర్సనల్గా వేరే దానికి వాడుకొని లోన్ క్లోజ్ చేయకుండా మమ్మల్ని ఎవరైతే బండి కొన్నారో వాళ్ళందరిని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఆ విషయం కూడా క్లియర్గా చెప్తున్నా. Hyundai company Venue 1.5 S plus ఇది. బండికి రెండు పవర్ విండోస్, పవర్ రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, power steering, power windows, rear AC ఉంది, Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది, అలాయ్ వీల్స్ రావు, వీల్ క్యాప్లే ఉంటాయి. స్టెప్నీతో సహా ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. 10,160 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఇన్సూరెన్స్ 2026 మే 21వ తారీఖు దాకా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్ నిల్లిప్ ఉంటుంది, second year full insurance, third year third party ఉంటుంది. 2023 నుంచి 24 వరకు ఒక సంవత్సరం నిల్డిప్ ఉంటుంది. 24 నుంచి 25 దాకా రెండో సంవత్సరం ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. 25 నుంచి 26 దాకా మూడో సంవత్సరం థర్డ్ పార్టీ ఉంటుంది. ఇది బండి story. Blue colour Hyundai Venue 1.5 S plus ఇది. తెలంగాణ లోకల్ బండి, 10,100 కిలోమీటర్ తిరిగింది. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 11,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి నాకు తెలిసి 7 లక్షలు 8 లక్షల లోన్ ఉంది. ఆ లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. ఈ బండి కొన్నాక సార్ రిజిస్ట్రేషన్ పోయిన కాడ రిజిస్ట్రేషన్ అయ్యే టైంలో వెహికల్ ఇన్స్పెక్టర్ వచ్చి బండి చూసిన తర్వాత ఆయనే ముంగటికి తీయాలన్నా వెనకకు తీస్తే వెనకాల టేల్ ల్యాంప్ దగ్గర ప్లస్ డిక్కీ కొంచెం లైట్గా లోపలికి పోతే అది చేపిస్తే అయిపోతుండే. బ్రేక్ లైట్ ఒకటి వేసుకుంటే సరిపోవు. కానీ షోరూంలో నీళ్ళిప్పు ఉందని ఆ డోర్ మొత్తం చేంజ్ చేసారు. అది కూడా నేను మీకు ఫోటో చూపెట్టినా. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకొని. కేవలం 10,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 11,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Hyundai Venue 1.5 S plus ఇది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు మారలేదు, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. కొన్ని సీడీ సీసీ, కొన్ని సీడీ ఉన్నాయి, కొన్ని సీసీ ఉన్నాయి. షోరూంలో వచ్చిన గ్లాసులు అవి. మధ్యలో గ్లాసులు ఏవైతే పెద్ద గ్లాసులు ఉన్నాయో వాటికి సిరీస్ చేంజ్ ఉంది. మిగతా గ్లాసులు ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ మాత్రం సీడీ సిరీస్ ఉన్నాయి. ఒరిజినల్ గ్లాసులు ఏవి రీప్లేస్ కాలే. కంపెనీ నుంచి అట్లనే వస్తాయి కావచ్చు. మన దగ్గర ఇంకోటి వైట్ కలర్ బండి కూడా ఉంది, ఒకసారి ఇది చూపెట్టు. కంపెనీ నుంచి అట్లనే వస్తాయి అనుకుంటా. కంపెనీ ఈ బండికి మాత్రం సేమ్ అన్ని, అది 19 మోడల్, దీనికి మాత్రం 2020 మోడల్, ఇది 23 మోడల్, కొంచెం వేరియంట్ చేంజ్ ఉంటుంది. కస్టమర్ ధర 11,60,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. కొన్న వ్యక్తి 20,000 ఇవ్వాలి, అమ్మిన వ్యక్తి 20,000 ఇవ్వాలి. మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Venue 1.5 S plus ఇది. ఇది మిడిల్ వేరియంట్. ఇందులో టాప్ వేరియంట్ SX, దానికి సన్ రూఫ్ కూడా వస్తుంది. దీనికి సన్ రూఫ్ రాలే. Only power steering, power windows, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉండదు, నార్మల్ ఏసీ. రియర్ ఏసీ ఉంది. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. ABS brake వచ్చింది. వాయిస్ కమాండింగ్ ఉంటుంది. రెండే ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. కస్టమర్ ధర 11,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల లెవెల్ కన్నా ఒకళ్ళ కాల్ చేసి సార్, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. దానికి వైట్ బండి.